Welcome to our channel all time real fact news. ఫిబ్రవరి తొలి వారంలో పిఎం కిసాన్ 2000 జమ వీరికి మాత్రమే ఒక వార్త అయితే రావడం జరిగింది. పిఎం కిసాన్కి సంబంధించి పూర్తి వివరాలు మన ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు అందించడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ప్రతి ఒక్కరు వీడియోను షేర్ చేయడం ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు వివరాలు అందించడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బెల్ అనే గంట ఆన్లో పెట్టుకుని వివరాలు మీకు అందించడం అయితే జరుగుతుంది. ఇక వివరాలకి ఇక్కడ ఒకసారి వెళ్ళిపోయినట్టయితే ఫిబ్రవరి తొలి వారంలో పిఎం కిసాన్ 2000 జమ వీరికి మాత్రమే అనే ఒక వార్త అయితే రావడం జరిగింది. పిఎం కిసాన్కి సంబంధించి 21వ విడతకు సంబంధించి చాలా వరకు డబ్బులు అనేటివి అర్హుల ఖాతాలో పడడం అయితే జరిగింది. నవంబర్ చూసుకున్నట్లయితే 2025 నాటికి ఈ యొక్క డబ్బులు అనేవి 21 విడత డబ్బులు అనేవి పడడం అయితే జరిగింది. ఈ 22వ విడతకు సంబంధించి ఈ యొక్క ఫిబ్రవరి మొదటి వారంలో డబ్బులు పడతాయని కూడా సమాచారం అయితే రావడం అయితే జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు అయితే ఒక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. కేంద్రం ప్రవేశపెట్టిన పథకాలలో భాగంగా పిఎం కిసాన్ సంబంధించి మహోన్నతమైన పథకంలో భాగంగా మనకు ఆల్రెడీ ఫిబ్రవరి 1వ తారీఖున మనకు బడ్జెట్ ప్రవేశపెట్టిన అనంతరం అదే వారంలో పిఎం కిసాన్ సంబంధించిన డబ్బులను అన్నదాత ఖాతాలోకి 2000 రూపాయలు జమ చేసే అవకాశం ఉన్నట్టు కూడా సమాచారం. అయితే వీటిలో భాగంగా 22వ విడతకు సంబంధించి డబ్బులు మీరు తీసుకోవాలనుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ ప్రక్రియ అనేది కంపల్సరీగా 100% పూర్తి చేసుకున్న వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు పడతాయని కూడా సమాచారం అయితే రావడం జరిగింది. కంపల్సరీగా మీ ఈకేవైసీ ప్రక్రియ అనేది పూర్తి చేసుకుని, లేదంటే మీకైతే ఈ యొక్క డబ్బులు రావని కూడా స్పష్టంగా అయితే తెలియజేయడం అయితే జరిగింది. కాబట్టి వీటితో కలిపి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు రైతు భరోసాకు సంబంధించి కూడా వీటితో కలిపి కూడా రైతు భరోసా ఇస్తామని కూడా సమాచారం. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా వీటితో పాటు 4000 రూపాయలు కలిపి 6000 రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫిబ్రవరి మొదటి వారంలోనే రిలీజ్ చేసే అవకాశాలు కూడా సమాచారం అయితే రావడం జరిగింది. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పటికప్పుడు అందించుకోవడం అయితే జరుగుతుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేసి అందరూ కూడా షేర్ చేయండి.